పథకాల నిధులు గుత్తేదారులకేనా, పథకాలకైతే ఇవ్వరా? సో మీరు చూసుకున్నట్లయితే ఆసరా ఇంకా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వాల్సిన నిధులు మొత్తంగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, చెల్లించాల్సిన తేదీ జనవరి ఇరవై మూడు. కళ్యాణమస్తు షాదీ తోఫా డెబ్బై ఎనిమిది కోట్లు చెల్లించాలి, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వేయాలి అసలన. జగనన్న విద్యా దీవెన ఏడు వందల కోట్లు విడుదల చేయాలి, మార్చి ఒకటిన వేయాలి. పెట్టుబడి రాయితీ, రైతులకు పెట్టుబడి రాయితీ పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు వేయాలి, మార్చి ఆరున. ysr cheyutha ఐదు వందల ఐదు వేలు చిల్లర కోట్లు ఇవి మార్చి ఏడున వేయాలి. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు మార్చి పద్నాలుగున విడుదల చేశారు, కానీ అప్పటి నుంచి రాలేదు. సో ఇప్పుడు వాటికైతే చెల్లింపులు అయితే చేయాలి. వాటికి చెల్లింపులు చేయకుండా వేరే ఎవరికి డబ్బులు వేస్తామన్నా కుదరదు. సో ఇది రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఈ పథకాలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ పద్నాలుగు వేల కోట్లు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ వేయాల్సిందే. అలా లేని పక్షంలో ప్రభుత్వం మీద నమ్మకం అయితే కోల్పోతుంది, అది మాత్రం ఖచ్చితం. కానీ ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి దాట వేసుకుంటూ వస్తుంది. అంటే ఏంటి, ఒకవేళ గెలవన మళ్ళీని, ఒకవేళ గెలిచినా గెలవకపోయినా పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేయాల్సిందే. ఎందుకంటే విడుదల చేశారు కాబట్టి ఆల్రెడీ పథకాలని. మరి ఎన్నికల సంఘం దృష్టికి అయితే తీసుకెళ్ళబోతున్నారు. సో ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటనేది. సో ఎన్నికల సంఘం మనకి ఎన్నికల సంఘం చెప్పే దానిపై నిర్ణయం ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. అప్డేట్ రాగానే మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.